వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము పాల మీగడలోంచి నెయ్యి నేను ఏ విధంగా చేస్తానో కంప్లీట్ ప్రోస్సెస్ చూపిస్తాను, పదండి.
పూలల్లో దాగున్న పల్లెంతో అతిశయం
అని అంటారు కదా, దానికన్నా నేనంటాను
పాలల్లో దాగున్న నెయ్యెంతో పరిమళం
అండి. ఇవి హాఫ్ లీటరు క్రీమ్ మిల్క్ అండి. ఈ క్రీమ్ మిల్క్లోంచి మీగడ ఎట్లా తీయాలి చూపిస్తాను మీకు. నేను కాగబెట్టి పెట్టిన, మార్నింగే కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన మీగడంతా మంచిగా అట్టు కట్టింది పాల పైన. ఆ అట్టంతా మీగడనంతా తీయడం చూపిస్తున్నాను స్పూన్తో. గిన్నె చుట్టుపక్కల మొత్తం ఇట్లా స్పూన్తో గీరితే మీగడంతా పాల నుంచి గిన్నె నుంచి విడిపోతుంది. విడిపోయిన తర్వాత ఇది నేను మీగడేసే బా బాక్స్ చూడండి. ఇది మూడు రోజుల మీగడ, ఈ రోజు వేస్తే నాలుగో రోజు. ఎవ్రీ ఫోర్ డేస్కి ఒకసారి నేను మీగడ తీసి వెన్న తీస్తా. చూడండి మీగడ ఎంత తిక్కుగా ఎట్లా వచ్చింది చూడండి. మీగడ హాఫ్ లీటర్ పాలకే ఎంత మీగడ, దాంట్లోంచి వెన్న వెళ్తుంది. ఉన్న మీగడంతా మొత్తం తీసేసుకుంటా. అన్నిటికన్నా పెద్ద మిక్సీ జార్ ఒకటి తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. అది నీట్గా ఉన్నా పర్వాలేదు, మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే మనం మీగడేసి మిక్సీలో వేసి తిప్పినప్పుడు అది వెన్న వచ్చిన తర్వాత వెన్నంతా మిక్సీకి అతుక్కపోయే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా నీట్గా కడుక్కున్నాం అనుకోండి ఇంకా అతుక్కపోదు, మనకి ఈజీగా తీయడం ఈజీ అవుతుంది. అందుకోసం నీట్గా వాష్ చేసుకోవాలి. నాలుగు రోజుల నుంచి జమ చేసిన మీగడంతా డబ్బాలో ఏం లేకుండా మిక్సీ జార్లో వేసేసిన. చూడండి డబ్బాలో ఏం లేదు. చూడండి జార్లో సగానికన్నా తక్కువకు వచ్చింది. చిన్న జార్లో వేస్తే అంత పైకి చిత్తే ఛాన్సెస్ ఉంటాయి, మీగడంతా పైకి చిత్తుతుంది. అందుకోసం పెద్ద జార్లో అయితే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పడదాం పదండి. జార్ను మిక్సీకి ఫిట్ చేసుకొని స్విచ్ ఆన్ చేసుకొని మిక్సీ పడుతున్నా. మిక్సీ తిరిగే సౌండ్ మారింది చూడండి. అట్లా సౌండ్ మారితే మనం వేసిన వెన్నంతా గట్టిగా అయిపోయినట్టు. అది మళ్ళీ తిరగాలంటే దాంట్లో కొన్ని పాలు పోయాలి. గిన్నెలో తీసి పెట్టిన పాలు నాకు తెలుస్తుంది, ప్రతిసారి నేను ఇట్లా చేస్తాను కాబట్టి నాకు తెలుసు. అందుకోసం గిన్నెలో పాలు తీసి పెట్టిన ఆ పాలు పోస్తున్నా. పాలు లేకపోతే మీ దగ్గర వాటర్ అయినా పోసుకోవచ్చు, పోతే పెరుగు కొంచెం పలచగా అవుతుంది. పాలు పోస్తే మంచి చిక్కగా అవుతుంది. మనం వీటిని పెరుగు తోడు పెట్టుకుంటాం కదా, పెరుగు మంచిగా గడ్డ పెరుగు వస్తుంది.
వెన్న పడగానే మనకు తెలిసిపోద్దండి, మిక్సీ సౌండ్ మారిపోతుంది. సౌండ్ మారింది, అందుకే మిక్సీ ఆఫ్ చేసి జార్ మూత తీసి మూతకున్న వెన్నంతా జార్లో వేస్తున్నా. నేను ఇంతసేపు మిక్సీ తిప్పడం ఎందుకు చూపించినట్టు దీనికి ఒక్క నిమిషము అరవై ఏడు సెకండ్లు పట్టిందండి. ఇంకా నేను మొత్తం కూడా చూపించలేదు, మధ్యలో కట్ చేసిన కొంచెము. అంతసేపు అట్లా తిప్పితేనే వెన్న పడుతుంది కాబట్టి నేను మీకు అంతసేపు చూపించిన. మీకు చూపిస్తా చూడండి, అదిగో వెన్న ఎట్లా పడింది. చాలా వెన్న పడుతుందండి. నాలుగు రోజులకు అంత వెన్న పడడం అంటే అదే హాఫ్ లీటర్ పాలకు అంటే మొత్తం రెండు లీటర్ల పాలకు అంత వెన్న ఎట్లా పడుతుందండి. పల్లెటూళ్ళలో మన సొంత బర్రెలతో పెట్టి చేసుకున్నా కూడా అంత వెన్న రాదు, అంత వెన్న వస్తుంది. చేసే పద్ధతిగా చేస్తే చాలా వెన్న వస్తుంది. నాకు నెయ్యి కూడా చాలా వస్తుంది. మీకు నెయ్యి కాగబెట్టి చూపిస్తా, చాలా నెయ్యి వస్తుంది. నాకు వంటకు నెయ్యే సరిపోతుంది, అంత నెయ్యి వస్తుంది. నేను స్వీట్స్ చేసుకుంటా, వంట చేస్తా అయినా సరిపోతుంది నాకు, ఇంకా మిగులుతుంది. ఈ వెన్న చూడండి, ఇదంతా కరెక్ట్గా వన్ మంత్ నుంచి చేస్తున్న వెన్న. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కువ రావట్లేదు, అదే చలికాలం అయితే ఇరవై నాలుగు రోజులకు ఇంత వెన్న వస్తుంది. ఇంకా బౌల్ నిండుతుంది. ఈసారి నిండలేదు, చలికాలంలో అయితే నిండుతుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కువ వస్తలేదు, అయినా పర్వాలేదు, సరిపోతుంది నాకు. వచ్చిన వెన్నంతా పాలల్లోంచి తీసి మంచిగా ఒత్తుకుంటూ వెన్న ముద్దలోంచి పాలన్నీ తీసేసేయాలి. వెన్నను ఆ బౌల్లో వేస్తున్నా, మిగతా వెన్నంతా కూడా అట్లనే తీసేయాలి. చూడండి చేతి నిండుగా ఎట్లొస్తుంది చేత వెన్న ముద్దలాగా. మన కృష్ణుడు తినే వెన్న కూడా బహుశా ఇదే విధంగా ఉంటుంది కావచ్చు, అంత టేస్ట్ ఉంటుంది వెన్న, చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి పెద్ద పెద్ద ముద్దలు మూడు వచ్చినాయి, మూడు పెద్ద ముద్దలే వచ్చినాయి చూడండి, చేతిలో పట్టనంత. ఒత్తుతుంటే అందులోంచి పాలన్నీ ఎట్లా వస్తున్నాయి చూడండి. ఆ పాలు ఏం లేకుండా మనము ఒత్తేసి ఆ గిన్నెలో వేసుకోవాలి. పాలు ఉంటే ఏం కాదు కానీ మనకు టైం చాలా పడుతుంది. కా నెయ్యి కాబెడుతుంటే ఆ పాలన్నీ ఎగిరిపోయే వరకు చాలా టైం పడుతుంది. చూడండి ఎంత మంచి ముద్ద, సాఫ్ట్ ఎంత బాగుంది చూడండి వెన్న. ఆ మూడు ముద్దలు తీయొస్తలేదు, దానికి అతుక్కపోయింది. చాలా వచ్చింది చూడండి. ఇంకో ముద్ద అందులోనే ఉంది, రెండు ముద్దలే ఇది. బాగా వస్తుందండి, నాకైతే చాలా వస్తుంది వెన్న. ఇంకా ఏమన్నా ఉన్నదేమో గిన్నెలో చూస్తున్నా, కొద్దిగా వచ్చిందండి, ఎక్కువ ఏం లేదు. ఈ పాలతో కనుక మనము పెరుగు తోడు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది అంటే, పైన అంతా కొంచెం వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న అంతా మనం వేడి చేసినప్పుడు కరిగి పెరుగు పైన అంత వచ్చి క్రీమీ క్రీమీగా ఉంటుంది. మనం పెరుగు వేసుకుంటే ఎంత క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఇప్పుడు మనం వెన్న తీయగా మిగిలిన పాలను కాగబెడుతున్నా. ఈ పాలను కాగబెట్టినా కూడా ఏం ఇరగవండి, మనం టీ కూడా చేసుకోవచ్చు, మనం తాగొచ్చు కూడా. ఒక స్టీల్ డబ్బా తీసుకున్నా, నేను ఎప్పుడు ఇందులోనే పెరుగు తోడు పెడతా. దీంట్లో కొద్దిగా తోడు కోసం కొంచెం పెరుగేస్తున్నా, పెరుగును కొద్దిగా గిలకొట్టినట్టు కలిపినట్టు చేస్తున్నా. చూడండి డబ్బాలో పెరుగు. పాలు కాగినాయండి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఎక్కువ కాగద్దు, కొద్దిగానే గోరెచ్చగా అయితే చాలు.
ఈ పాలను ఇందాక మనము తోడేసుకున్న డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో రెండు మూడు సార్లు పైకి కిందికి దొర్లించుకోవాలి. డబ్బాలోంచి గిన్నెలోకి, గిన్నెలోంచి డబ్బాలోకి రెండు మూడు సార్లు దొర్లిస్తే పైన నురుగులాగా వస్తుంది. వచ్చి పెరుగు మంచిగా ఉంటుందండి, చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది. పైన క్రీమీ క్రీమీగా ఉండి చాలా మంచిగా ఉండి తినాలనిపిస్తుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు పెరుగు చేసుకొని చూడండి, మామూలు పెరుగు తింటానరు అసలు. ఇంకా దొర్లించుకున్న పాలన్నీ డబ్బాలో పోసేసి డబ్బాకు మూత పెట్టేసి పక్కకు పెడితే మ్యాక్సిమం ఒక మూడు గంటల్లో తోడుకుంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు నాకు. ఎండాకాలమైనా అట్నే అవుతుంది, చలికాలం అయితే ఇంకొక గంట ఎక్కువ, అంతకన్నా ఎక్కువ అయితే కాదు, తొందర తోడుకుంటుంది. ఇప్పుడు ఈ వెన్నను కాగబెట్టుకుందామండి. ఒక పెద్ద గిన్నె తీసుకొని దానికి కొద్దిగా అడుక్కు నెయ్యి రాయాలి. ఒక్కోసారి అతుకపోతుందేమో కింద మాడుతుందని కొంచెం నెయ్యి రాస్తా. చూడండి, కొద్దిగా లైట్గా రాసి రాయనట్టు కొద్దిగా నెయ్యి రాయాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ వెన్ననంతా నెయ్యి రాసిన గిన్నెలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ మిగిలిన కొంచెమే ఉంది, ఆ మిగిలింది కూడా చేతితో తీసేసి గిన్నెలో వేస్తా. చూడండి, మొత్తం వెన్ననంతా తీసి పెద్ద గిన్నెలో వేస్తున్నా. గిన్నెలు ఏం లేదు. వెన్న కాగబెట్టడానికి మటుకు పెద్ద గిన్నె తీసుకోవాలండి. చిన్న గిన్నె తీసుకుంటే మటుకు పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పెద్ద గిన్నె అయినా పొంగుతుంది, కేర్ఫుల్గా అక్కడ ఉండి కాగబెట్టుకోవాలి. ముద్దలు ముద్దలుగా ఉన్న వెన్న అంతా మెల్ట్ అయ్యి లిక్విడ్ లాగా ఫామ్ అయింది చూడండి. చూడండి, వెన్న అంతా వేడి చేస్తుంటే ఎట్లా పొంగొస్తుంది. సరాతంతో కలుపుకుంటూ ఊరుతున్నాను, ఊరితే కూడా కిందికి వెళ్తుంది. సరాతము గిన్నె పైన ఆ విధంగా పెట్టినా కూడా పొంగుతుంది కానీ కింద పడదు. మొత్తానికైతే మనం అక్కడుండి కేర్ఫుల్గా చేసుకోవాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టేసి వేరే పనికి పోయినాం అనుకోండి, మొత్తం పొంగిపోతుంది. కలపకుండా ఉన్నా కూడా వెన్నంతా అడుగంటి నెయ్యి అంతా కాటు వాసన వస్తుంది, అంటే మాడిపోయిన వాసన వస్తుంది. చూడండి, ఒక్క పది నిమిషాలు స్టవ్ బంద్ చేసి పక్కకు పెట్టేసరికి పైన నెయ్యి అంతా ఫామ్ అయింది. లేకపోతే అట్నే మసలబెట్టామనుకోండి ఎక్కువసేపు పడుతుంది, గ్యాస్ అంతా వేస్ట్ అయితే తొందరగా నెయ్యి ఫామ్ కాదు. నెయ్యి కాగబెట్టడంలో ఇదొక టిప్పు. మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని నెయ్యి గిన్నె స్టవ్ పైన పెట్టి స్టవ్ సిమ్ చేసుకొని నిదానంగా కాగనివ్వాలి. చూడండి, వెన్నంతా కాగి నెయ్యి ఫామ్ అవుతుంది. పైన అంతా నెయ్యి నెయ్యి కనిపిస్తుంది చూడండి. ఇంకా కొంచెం సేపట్లో నెయ్యి వచ్చేస్తుంది. చూడండి, వెన్నలోంచి నెయ్యి ఎట్లొచ్చింది. నేను ఇది రాత్రిపూట చేస్తున్నా, ఇల్లంతా గుమ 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 కమ్మటి వాసన వస్తుందండి. పాలల్లోంచి ఈ విధంగా నెయ్యి రావడం అనేది అద్భుతం కదండి. ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటున్నా, అయిపోయింది. కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాలు చల్లారనిచ్చి వడబోస్తాను. నెయ్యి కొద్దిగా చల్లారిందండి, ఐదు నిమిషాలు అయింది. నెయ్యి వడబోయడానికి ఒక స్టీల్ జాలి తీసుకోవాలి. ప్లాస్టిక్ జాలీలో వడబోయొద్దు, మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది, జాలి అంతా కాలిపోతుంది. ఒక్కోసారి హోల్ పడే ఛాన్స్ కూడా ఉంటుంది. మొత్తం అంతా లోపి వడబోయాలి నెయ్యిని. వడబోయగా వచ్చిన ఈ నుసిని స్పూన్తో కొంచెం ఒత్తుకుంటే దాంట్లో ఉన్న నెయ్యి మొత్తము మన గిన్నెలో పడిపోతుంది. దీంట్లో చక్కెర వేసుకొని తిన్నా బాగానే ఉంటుంది, స్వీట్లలో కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అది కోవాలాగా ఉంటుంది. చూడండి, ఇంత నెయ్యి వచ్చింది, దాదాపు కిలో పావు ఉంటుంది అది.
వడపోసుకున్న నెయ్యినంతా మళ్ళీ అదే గిన్నెలో పోసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. ఇది ఫ్రెష్ కరివేపాకు అండి. వేడైన నెయ్యిలో కరివేపాకు కానీ తమలపాకులు కానీ వేసుకొని కాగబెడితే మంచి స్మెల్ వస్తుంది. నైట్ పూట కాగబెడుతున్నా కాబట్టి చెట్లను ముట్టుకోవద్దు నైట్ అని నేను తమలపాకు చెట్టు దగ్గర పోలేదండి. ఇంట్లో కరివేపాకు ఉంటే కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు అంతా మంచిగా క్రిస్పీగా అవగానే ఇది నెయ్యి డబ్బా అండి, ఎప్పుడు ఇందులోనే పంపుతా. ఈ డబ్బాలో ఉన్న నెయ్యి అంతా వేరే డబ్బాలకు షిఫ్ట్ చేసి ఈ డబ్బా నీట్గా కడిగేసి కరివేపాకు పడకుండా నెయ్యి అంతా డబ్బాలోకి స్ట్రెయిన్ చేస్తున్నా. చూడండి, మన స్వహస్తాలతో చేసుకున్న కమ్మటి ఫ్రెష్ నెయ్యి కిలోంపావు వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి.